మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఐక్య కార్యాచరణ కమిటీ మారం లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు రెండవ రోజు దీక్ష ప్రారంభం సందర్భంగా పలువురు మారాలని మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుంచి బ్రిడ్జ్ ప్రారంభమైంది, కానీ ఇప్పటి వరకు పనులు పూర్తి కాలేదు. కొండాపూర్, కీసర, బోగారం అలాగే బాలాజీనగర్ ప్రాంతాలకు వెళ్లేటటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు వర్ణనాతీతం. ప్రభుత్వం ఎప్పటికైనా మరి కళ్ళు తెరిచి ఈ బ్రిడ్జి యొక్క పనులను వెంటనే పూర్తి చేసి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించాలని ఈ సందర్భంగా అన్నారు. ఘట్కేసర్ మున్సిపాలిటీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, కౌన్సిలర్లు బేతల నరసింగరావు, షేక్ జహంగీర్, బండారి ఆంజనేయులు గౌడ్, నాయకులు పల్లె విజయ్ గౌడ్, బొక్క విష్ణువర్ధన్ రెడ్డి దీక్షలో కూర్చున్నారు. ఈ కార్యక్రమంలోని మాజీ ఎంపీపీ బండారి శ్రీనివాస్ గౌడ్, సహకార bank director race Lakshma Reddy, walkers association అధ్యక్షులు సారా శ్రీనివాస్ గౌడ్, చిన్న సారా మురళీ గౌడ్, జహంగీర్, కె నగేష్, సిరాజ్, వీరేశం గుప్తా, ఖలీల్, నజీర్, లక్ష్మయ్య, రోడ్డ యాదగిరి, మహేష్, సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం తెప్పించితే ఆయన ఇప్పుడు తెచ్చి ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది.
మున్సిపాలిటీలో ఐక్యరాజ్య కార్యాచరణ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో బ్రిడ్జ్ నిర్మాణం కోసం పోరాటం కోసం నిత్యం ప్రతిరోజు మన ర్యాలీలో పాల్గొనడానికి ప్రతిరోజు ఒక 5 మంది చొప్పున మనం బ్రిడ్జ్ ఎప్పటి వరకు అవుతుందో అప్పటి వరకు కూడా మన బ్రిడ్జ్ అయ్యే వరకు కూడా ఎవరు కూడా ఆగకుండా ఇరువైపులా గేట్ అవతల కానీ గేట్ ఇవతల కానీ కొండపూరలు కానీ ఇక్కడ నుంచి అయినా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ప్రతిరోజు వచ్చి సంఘీభావం చెప్పుకుంటూ మరి అదే విధంగా ప్రతిరోజు మేము సైతం అంటూ మేము కూడా రేపు నుంచి కూర్చుంటామని ప్రతిరోజు ఒకరు డేట్ తీసుకోవడం జరుగుతుంది. ఇది చూసైనా ఎందుకంటే 16 సంవత్సరాల నుంచి మేము పడుతున్న బాధలు, మేము పడుతున్న ఇబ్బందులు, ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో గవర్నమెంట్ పోయినాయి. దాంట్లో మేము పదవిలోకి వచ్చి కూడా మేము ఇప్పుడు 5 ఏళ్ల నుంచి మేము కూడా మా సాధ్యంత మటుకు ఇక్కడ పిల్లర్స్ కానీ అక్కడ స్లాబులు కానీ వేయించడం జరిగింది. ఎందుకంటే మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మా మంత్రివర్యులు అప్పుడు మల్లారెడ్డి గారు ఏం చేశారంటే అప్పుడు 3 కోట్లు మా ఎలక్షన్ ముందట మేము అందరం ఖచ్చితంగా మాకు బ్రిడ్జ్ కావాలంటే మేము అట్లయితేనే మేము ఏమని తిరుగుతామంటే అప్పుడు 3 కోట్లు ఆయన సొంత డబ్బులు ఇచ్చి ఇప్పటి వరకు ఆ 3 కోట్ల వరకే పని చేసారు. కానీ తర్వాత ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇంతవరకు ఒక్క రూపాయి బిల్లు కూడా శాంక్షన్ కాకపోవడంతో మేము కాంట్రాక్టర్ అడిగితే ఏమంటున్నారంటే, మాకు బిల్లు ఇస్తే మేము ఇమీడియట్గా 1 కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఇప్పుడు అక్కడ స్లాబ్ అయిపోతాయి, ఓన్లీ పిల్లర్స్ అయిపోయినాయి కాబట్టి ఓన్లీ స్లాబ్ ఒకటే మిగిలి ఉంది. ఆ స్లాబ్ కూడా 1 కోటి రూపాయలు ఇస్తే ఆ స్లాబ్లు ఇమీడియట్గా అయిపోతాయి. కాబట్టి ఈ గవర్నమెంట్ ఇప్పటికైనా ఇంతమంది ప్రజలు దాదాపు ఇప్పుడు లక్ష జనాభా ఉన్న ఈ మున్సిపల్ సర్వింగ్ మొత్తం లక్ష జనాభా ఉంది. ఈ లక్ష జనాభా దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కూడా దిగొచ్చి ఇమీడియట్గా బిల్ శాంక్షన్ చేస్తే ఆ పెద్ద చాలా పెద్ద బిల్లు కూడా కాదు, ఎక్కడెక్కడనో 30 కోట్లు 40 కోట్ల ప్రాజెక్టు ఫ్లైఓవర్లు ఎక్కడెక్కడనో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చుట్టుపక్కల ఎక్కడెక్కడనో అవుతున్నాయి. ఇక్కడ మాత్రం ఎందుకు అవుతుంది అనేది మాకే ఇబ్బంది అనిపిస్తుంది. 16 సంవత్సరాల నుంచి ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు. ఈసారి మాది కూడా 5 ఏళ్ళు అయిపోతుంది, మాకు కూడా బాధ అనిపిస్తుంది. మేము కూడా చేయలేకపోయినా చాలా బాధ అనిపించి ఇవాళ నేను కూడా మా కౌన్సిలర్తో పాటు మా కౌన్సిలర్ బండరాయన ఆంజనేయులు కానీ, వేతా నరసింహరావు కానీ, జహాంగీర్ కానీ, మా కోచన్ సభ్యుడు శోక మన విష్ణువర్ధన్ కానీ, విజయ్ కానీ, వీళ్ళందరూ కూడా మేమందరూ కూర్చొని అలా దీక్ష పాల్గొనడం జరిగింది. పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ప్రతిరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కూర్చొని గవర్నమెంట్కి దిమ్మ తిరిగేలాగా సమాధానం ఇవ్వాలని ప్రతి ఒక్కరు నేను మా గట్టిగా ప్రజల్ని మనం చేసి కోరుకుంటున్నాను.